హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం రెండో భార్య పార్ట్ 11. మరి కథలోకి వెళ్తే, ఎందుకు మా ఎప్పుడు నాకే ఇలా జరుగుతుంది? ఏం పాపం చేశాను నేను? పుట్టగానే నువ్వు దూరమయ్యావు. ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి దూరం అవుతుంది. నువ్వు దూరమయ్యావని నేను ఎప్పుడు బాధపడలేదు. ఎందుకంటే నాకు అప్పుడు తెలియదు. తెలిసే టైంలో నీ లోటు అలవాటైపోయింది. ఇప్పుడు ప్రాణం అనుకున్న ప్రేమ దూరం అవుతూ ఉంటే ఇక నొప్పిగా ఉంది మా అంటూ గుండె మీద చెయ్యి పెట్టి చూపిస్తూ, నేనెప్పుడు దేనికోసం ఆశపడలేదు. మొదటిసారి ఆశపడింది దగ్గరవ్వకుండానే దూరం అవుతుంది అని తన తల్లి ఫోటో ముందు నించొని బాధపడుతున్నాడు ఒక వ్యక్తి. కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటే బలవంతంగా ఆపుకుంటూ తనమ్మ నిలువెత్తు రూపాన్ని చూస్తూ, తనలో నిన్ను చూసుకున్నానుమా, తన రూపంలో నువ్వు మళ్ళీ నాకు దగ్గర అవుతున్నావు అనుకొని చాలా సంతోషపడ్డానుమా. కానీ ఇలా దూరం అయిపోయింది అనుకోలేదు. తనని నేనే ప్రేమిస్తున్నాను అనుకున్నాను. కానీ తను కూడా వేరే ఎవరినైనా ఇష్టపడుతుంది అని ఊహించలేకపోయాను. ఇప్పుడు తన మనసులో నాకంటే ముందే ఇంకొకరు ఉన్నారని తెలిసి ఈ గుండె తట్టుకోలేకపోతుంది మా. నా ప్రాణం అనుకుని మనసులోనే తన రూపాన్ని ఊహించుకొని ప్రేమించాను. కానీ ఇప్పుడు ఆ ప్రాణమే దూరం అవుతూ ఉంటే ఈ ప్రాణం ఉండి కూడా వేస్ట్ అనిపిస్తుంది మా అని తన తల్లి ఫోటో ముందు మోకరిల్లి తల కిందికి దించేసి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకొని జరిగింది గుర్తు చేసుకున్నాడు సిద్ధార్థ్. స్కూల్కి వెళ్తూ ఎదురుగా ఉన్న కృష్ణను చూసి ఆగి ఒక్క క్షణం కృష్ణ వైపు చూసి వెళ్ళిపోబోయి కృష్ణ మాటలకి ఆగి కృష్ణ బాధను చూడలేక అతన్ని హత్తుకొని ఏడుస్తూ తన మనసులో గూడు కట్టుకున్న బాధని పంచుకుంటూ లోకాన్ని మర్చిపోయి కృష్ణ సాన్నిహిత్యంలో హాయిగా కృష్ణ ఎదపైన వాలిపోయిన అనుని దూరం నుంచి అటువైపే కారులో వస్తున్న సిద్ధార్థ్ చూసి ఒక్క క్షణం జరిగేది కలో నిజం అర్థం కాక కారు దిగి వాళ్ళకు దూరంగా నిలబడి అక్కడ జరిగేది షాకింగ్గా చూస్తూ ఉండిపోయాడు. తన ప్రాణం అనుకున్న రూపం ఇలా వేరే ఎవరి కౌగిల్లో సేద తీరటం చూసి తట్టుకోలేక గుండెలో నొప్పిగా అనిపిస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్లతో అలా చూస్తూ ఉండిపోయాడు సిద్ధార్థ్. జరిగేది కల అయితే ఎంత బాగుండు అని అనుకుంటూ అక్కడ అను కృష్ణతో ఉండే విధానం, అను తన్ని అంతగా హత్తుకొని ఉండటం, అంత ప్రేమగా కన్నాని పిలవటం, కృష్ణ అన్నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టడం, ఇవన్నీ చూసి అను మనసులో ఆల్రెడీ కృష్ణ ఉన్నాడు అని అర్థమై అది చూసి తట్టుకోలేక కళ్ళల్లో జారుతున్న కన్నీళ్లను కూడా పట్టించుకోకుండా కారులో కూర్చొని ఫాస్ట్గా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు సిద్ధార్థ్.
కారులో డ్రైవ్ చేస్తున్న సిద్ధార్థ్కి కళ్ళ ముందు అను కృష్ణని హత్తుకున్నదే కనిపిస్తూ ఉంటే మనసు భారంగా మారుతూ ఉంటే ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఇంటికి వచ్చి తన రూమ్లోకి వెళ్ళి ఎదురుగా ఉన్న వాళ్ళమ్మ ఫోటో దగ్గర బాధగా చూస్తూ నిలబడ్డాడు సిద్ధార్థ్. కొద్దిసేపటికి ఏదో గుర్తొచ్చి లేచి నిన్న సూర్య ఇచ్చిన ఫైల్ కోసం వెతికి టేబుల్ మీద కనిపించగానే దాన్ని తీసుకొని ఓపెన్ చేసి చూడగానే అందులో అందంగా నవ్వుతున్న అను ఫోటో చూడగానే మనసంతా ప్రశాంతంగా అనిపించి పెదవుల మీద చిరునవ్వు రాగా అను ఫోటోని చేతుల్లోకి తీసుకొని దాన్ని ప్రేమగా తడుముతూ గుండెలకు హత్తుకున్నాడు. కాసేపటికి ఫోటోని పక్కన పెడుతూ ఫైల్ ఓపెన్ చేసి అందులో ఉన్న అను డీటెయిల్స్ అన్నీ, అను లైఫ్ పెళ్ళి అవటం, తను పడిన బాధ, రవి చనిపోవటం, పాప పుట్టడం, తన వాళ్ళ ఇంట్లో నుంచి గెంటేయటం, ఎక్కడికి వెళ్ళాలో తెలియక రోడ్డు మీద వెళ్తూ ఉంటే శ్రీనుగారు కాపాడడం, అక్కడి నుంచి శ్రీను ప్రేమగారు అన్ని చూసుకోవటం, ఇప్పటి వరకు అను లైఫ్లో జరిగిందంతా కళ్ళ కట్టినట్టు కనిపిస్తూ ఉంటే గుండెని ఎవరో చేయితో పట్ల అయినంత బాధగా అనిపిస్తూ ఉంటే కాళ్లలో సత్తువ లేనట్టు మంచంపై కూలబడిపోయాడు సిద్ధు. ఫైల్లో చివరన ఉన్న అను ఫ్యామిలీ ఫొటోస్ చూస్తూ చివరన ఉన్న రవి ఫోటో చూసి షాక్ అయి చేతిలోని ఫైలు జారిపోగా అందులో ఉన్న పేపర్స్, ఫొటోస్ అన్నీ చెల్లా చెదురుగా పడిపోయాయి. కింద పడిన రవి ఫోటోని వణుకుతున్న చేతితో పట్టుకుని ఆశ్చర్యంగా, బాధ, కోపం నిన్న కళ్ళతో చూస్తూ తన ఎదురుగా ఉన్న అద్దంలో తన మొహాన్ని, ఫోటోని మార్చి మార్చి చూస్తూ ఉండిపోయాడు సిద్ధు. జరిగేది కొంచెం కొంచెంగా అర్థమవుతూ ఉంటే నమ్మలేనట్టు బలమంతా కూడదీసుకొని నడుస్తూ అద్దం ముందు నిలబడి తన మొహాన్ని తడుముకొని చూసుకుంటూ భరించలేని కోపంగా అనిపిస్తూ ఉంటే పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకొని కోపంగా అద్దం కేసు కొట్టగానే అది బల్లున శబ్దం చేస్తూ పలిగిపోయింది. పగిలిన ముక్కల్లో తన రూపం కనిపిస్తూ ఉంటే తన రూపం అసహ్యాన్ని కలిగిస్తూ ఉంటే తట్టుకోలేక తన మనసు పడే బాధ కంటే ఈ బాధ పెద్దది కాదన్నట్టు పగిలిన గాజు ముక్కను చేత్తో గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకున్నాడు సిద్ధు. ఏ రూపమైతే తన ప్రాణానికి నరకం చూపించిందో ఇప్పుడు అదే రూపం తనదైనందుకు కోపం, బాధ ఎక్కువయ్యే కొద్దీ చేతిలో ఉన్న గాజు ముక్క మీద చూపిస్తూ రక్తం చేతిని తడిపేస్తున్న పట్టించుకోకుండా మనసులో ఉన్న బాధను తగ్గించడానికి తనకి తనే గాయపరుచుకున్నాడు.
కోపం బాధ వల్ల ఎర్రగా మారిన కళ్ళతో తన రూపాన్ని అద్దంలో అసహ్యంగా చూస్తూ ఉండగా ఎదురుగా కనిపించిన డైరీని చూసి మెల్లిగా దగ్గరికి వెళ్ళి చేతిలోకి డైరీని తీసుకుని పక్కనే ఉన్న కుర్చీలో కూర్చొని డైరీని చూస్తూ ఆ డైరీ ఎలా వచ్చిందో, అనుని తను మొదటిసారి ఎక్కడ చూసి ప్రేమలో పడ్డాడు గుర్తు చేసుకున్నాడు. స్కూల్కి వెళ్ళిన అను కష్టంగా స్కూల్లో గడిపి మధ్యాహ్నం లీవ్ తీసుకుని ఇంటికి వచ్చేసింది. దారంతా కృష్ణ ఆలోచనలతో సతమతమవుతూ ఇంట్లోకి రాగానే ఎదురుగా పాపతో ఆడుతున్న మీరాను చూసి ఉదయం నుంచి తను పడుతున్న బాధను ఆపుకోలేక మీరాని గట్టిగా హత్తుకుని ఏడ్చేసింది అను. అను అలా ఫాస్ట్గా వచ్చి హత్తుకునేసరికి కంగారుగా, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరైనా ఏమైనా అన్నారా అని కంగారు పడుతూ అడిగింది మీరా. మీరా మాటల్ని పట్టించుకోకుండా మీరాని పట్టుకుని మనసులో ఉన్న భారం దిగే వరకు ఏడుస్తూ ఉండిపోయింది అను. కొద్దిసేపటికి తేరుకొని తన నుంచి దూరం జరిగి కళ్ళు తుడుచుకుంటూ ఉన్న అన్ను చూసి తన చేతులు పట్టుకుని ఏమైంది అని అడిగిన మీరాని చూసి జరిగిందంతా చెప్పింది అను. అను చెప్పింది విన్న మీరా నిట్టూరుస్తూ, బుద్ధి ఉందా నీకు? నీకు పిచ్చి ఆలోచనలతో కృష్ణని ఇంకా ఎన్ని రోజులు బాధ పెడతావు? నిన్ను మర్చిపోలేక ఎన్ని సంవత్సరాల నుంచి అలా ఒంటరిగా బతుకుతున్నాడో తెలుసా? ఇప్పటికి కూడా నిన్నే ప్రేమిస్తున్నాడు. నీ గురించి తెలుసు కూడా. తనకు పెళ్ళయింది, ఒక పాప కూడా ఉంది. అంటే ఏమన్నాడో తెలుసా? అను నా ప్రాణం, పాప మా కూతురు, మా ఇద్దరి ప్రాణం అని అన్నాడు. అసలు కృష్ణ అన్నయ్య లాంటి వాళ్ళు ప్రపంచంలో ఎక్కడ వెతికినా దొరకరు. అన్నయ్య బంగారమే. నిన్ను చూడకుండానే ప్రేమించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. బహుశా చచ్చే వరకు ప్రేమిస్తూనే ఉంటాడు. కానీ వేరే ఎవరిని తన జీవితంలోకి రానివ్వడు. అదే కాని జరిగితే తనే ఉండడు. అంతగా ప్రేమించేవారు దొరకటం అదృష్టమంటారు. కానీ నువ్వు ఆ అదృష్టాన్ని చేతులారా నాశనం చేసుకున్నావు. ఇంకా ఎలా తన ప్రేమని చెప్తే నీకు అర్థమవుతుంది అని బాధగా అంది మీరా. మీరా మాటలకు కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటే బలవంతంగా ఆపుకుంటూ, పెళ్ళై పాప ఉన్నా నన్ను మళ్ళీ పెళ్లి చేసుకుని నా కూతుర్ని తన కూతుర్లా చూసుకునే గొప్ప మనసు కృష్ణకుందేమో కానీ నాకు లేదు మీరా. పెళ్ళైన దాన్ని మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఈ సమాజం ఎన్ని మాటలు అంటుందో తెలుసా? నా కూతుర్ని ఈ సమాజం ఏం చేస్తుందో తెలుసా? ఇప్పుడు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండొచ్చు. కొన్ని రోజులకు లోకులు అనే మాటలు తట్టుకోలేక నన్ను నా కూతుర్ని దూరం పెడితే భరించే ఓపిక నాకు లేదే. ఎన్ని బాధలు కష్టాలు పన్నా నా కూతురు కోసం ఓపికగా భరిస్తూ వచ్చాను. కానీ ఇక భరించే ఓపిక నాకు లేదే. నన్ను పెళ్లి చేసుకుంటాను అంటే నా గురించి తెలిసి వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకుంటుందా? కొడుకు సంతోషం కోసం ఒప్పుకున్నా నన్ను నా కూతుర్ని చూసిన ప్రతిసారి నేను నా కూతురు పరాయి వాళ్ళలాగానే కనిపిస్తాము. ఇది జీవితం మీరా. సొంత వాళ్లే వద్దు అనుకుని గెంటేశారు. ఇక బయటి వాళ్ళెంత దగ్గరగా అనుకున్నా మనసు లోతుల్లో పరాయి అనే భావం ఉండిపోతుంది. మళ్ళీ పెళ్లి చేసుకుని ఇవన్నీ పడే ఓపిక నాకు లేదు మీరా. జీవితంలో ఇంకే ఆశ మిగల్లేదు, ఇంకే కోరిక లేదు. కేవలం నా బిడ్డ భవిష్యత్తు మాత్రమే ఉంది నా మైండ్లో. ఇంకా వేరే దేని గురించి ఆలోచించి నా బిడ్డ జీవితానికి మచ్చ తేవాలని అని అనుకోవటం లేదు అని బాధగా అందాను. తన వైపే బాధగా చూస్తున్న మీరా వైపు చూస్తూ, నాకు అర్థమయ్యేలా చెప్పనవసరం లేదుమా. కృష్ణ ప్రేమ ఎలాంటిదో నాకు తెలుసు, కానీ ఆ ప్రేమను అందుకోలేని దురదృష్టవంతురాల్ని. కృష్ణ నన్ను ఎంతలా ప్రేమించాడు, ఇప్పటికి కూడా ఎంతలా ప్రేమిస్తున్నాడో, నా కోసం ఎంతలా ఎదురు చూశాడో అంతా తెలుసు. కానీ తనకి దగ్గర కాలేను అని వెక్కి వెక్కి ఏడుస్తూ, నేను తన్ని పెళ్లి చేసుకుంటే ఎంతమందితో తిరిగిందో, ఇప్పుడు పెద్ద ఇంటి కోడలైంది, పెద్దవాళ్ళ వేసింది వగలమారి అని అంటారు మా నన్ను, నా బిడ్డను ఎంతమందితో తిరిగి కన్నాను అని వేలెత్తి చూపుతారు మా అని తన బాధను బయట పెడుతూ వెక్కుతూ అందాను. అను మాటలకు ఏడుపు వస్తూ ఉంటే తను కూడా ఏడుస్తూ అన్ను దగ్గరకు తీసుకుని ఏడ్చేసింది మీరా. కొద్దిసేపటికి తేరుకొని అను కళ్ళు తుడుస్తూ, అది కాదే, ఒక్కసారి అన్నయ్య జీవితంలోకి అడుగు పెడితే ఇక కష్టం కూడా నీ దరి చేరనివ్వకుండా చూసుకుంటాడు, ఒక్కసారి ఆలోచించి చూడు అని అంటున్న మీరాను చూసి, నీకెందుకు నేను చెప్పేది అర్థం కావట్లేదు మీరా అని అంటున్నాను. నువ్వు చెప్పేది అందరూ అర్థం చేసుకోవాలి, కానీ అందరూ చెప్పేది మాత్రం నువ్వు అర్థం చేసుకోవు కదా అని వినిపించిన మాటలకు గుమ్మం వైపు చూస్తూ ఉండిపోయారు అను మీరా. అను దగ్గరికి వస్తూ, ఎంతసేపు నీ ఆలోచనలు నీకే కానీ ఎదుటి వాళ్ళ బాధ నీకు అర్థం కాదా? బయటి వాళ్ళు ఏమనుకుంటారు? సమాజం మా మీద ఏం నిందలు వేస్తుంది? ఎంతసేపు ఇదే గోల తప్ప వాడి బాధ ఏంటి, వాడి ఫీలింగ్స్ ఏంటి అనేవి ఏం అర్థం కావు కదా నీకు అని అనువైపు చూస్తూ కోపంగా అన్నారు ప్రేమగారు. ఆవిడన్న మాటలు బాధగా అనిపిస్తూ ఉంటే తలదించుకుని బాధపడుతూ ఉన్న అనుని చూసి దగ్గరకు వచ్చి ప్రేమగా అను చుట్టూ చేతులు వేసి, అమ్మా అను, నువ్వు అన్నవి నిజమే, కానీ మనం బాగున్నా కూడా ఈ లోకం తట్టుకోలేదు. అనేవాళ్ళు 100 అంటూనే ఉంటారు. పనికిరాని మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదుమా.
నీ మనసులో ఏదో భయం నిన్ను కృష్ణ ప్రేమను ఒప్పుకొనివ్వకుండా అడ్డుపడుతుంది. ఆ భయాన్ని ఒక్కసారి పక్కన పెట్టి చూడుమా, ముందున్న సంతోషమైన జీవితం కనిపిస్తుంది. కృష్ణ ఎలాంటివాడో, నిన్ను ఎంతలా ప్రేమించాడో ఒక్కసారి నీ భయాన్ని అధిగమించి చూడు, తనతో నీ జీవితం కనిపిస్తుంది. బయటి వాళ్ళ మాటలు పక్కన పెట్టేసేమా, అవి దేనికి పనికిరావని. నిన్ను అన్నవాళ్ళు నువ్వు కష్టంలో ఉంటే ఏ రోజైనా నీ బాగోగుల గురించి పట్టించుకున్నారా? లేకపోతే నీ కష్టంలో తోడు ఉన్నారా? ఏం చేశారని వాళ్ళ మాటలు పట్టించుకోవాలి? వాళ్ళు అనే మాటలు గాలికి ఊగే చెట్టుకు కొమ్మల్లాంటివి. ఎటు గాలి వీస్తే అటు ఊగినట్టు, ఎటు కొత్త విషయం కనపడితే అటువైపు మాట్లాడతారు. ఇలాంటి వాళ్ళ మాటలు పట్టించుకుని కృష్ణని బాధ పెడతావా? ఒక్క మాట మీ అమ్మలా చెబుతాను వింటావాను అని అడిగారు ప్రేమగారు. ఏంటని ప్రేమగారి వైపు చూస్తున్న అన్ని చూస్తూ, నువ్వు నీ కూతురు కృష్ణతో చాలా సంతోషంగా ఉంటారుమా. నీ మనసులో అయ్యిన గాయానికి మందు కృష్ణ ప్రేమ. అతని ప్రేమతో నీ మనసులోన్న బాధ మొత్తం తుడిచిపెట్టుకుని పోతుంది. ఆ విషయం నీకు కూడా తెలుసు, కానీ అంగీకరించడానికి సిద్ధంగా లేవు. అదెందుకో కూడా నీకు తెలుసు. నీ నిర్ణయం వల్ల కృష్ణ ఎంత బాధపడతాడో కూడా తెలుసు. ఇప్పుడు అందరి సంతోషం నీ చేతిలోనే ఉందిమా. నువ్వు పాప కృష్ణ మీరు ముగ్గురు కలిసి ఉంటే చూడాలని చాలా అందరం ఆశగా ఎదురు చూస్తున్నాము. మేం లోకుల గురించి ఆలోచించి ఇంట్లో వాళ్ళని బాధ పెట్టే వాళ్ళం కాదు. మన కుటుంబంలో వాళ్ళు సంతోషంగా ఉంటేనే అందరం సంతోషంగా ఉంటాము. నువ్వు మన కుటుంబంలో ఒకరివని ఎప్పుడు అనుకున్నాను. నువ్వు బాధపడుతూ ఉంటే చూడలేనుమా, నీ మంచి కోసం చెబుతున్నాను. కృష్ణతో నీ జీవితం బాగుంటుంది. నువ్వు పాప ఇద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. పాపకి మంచి తండ్రి అవ్వగలిగేది ఒక కృష్ణ మాత్రమే. ఇక నీ ఇష్టం తల్లి, నిర్ణయం నీదే అని చెప్పి ప్రేమగా తన నుదుటిపై ముద్దు పెట్టుకున్నారు ప్రేమగారు. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న ముస్కాన్ గారు అను దగ్గరికి వచ్చి అను తలపై చెయ్యి వేసి నిమురుతూ, నువ్వెవరో తెలియకముందే నిన్ను కృష్ణకి భార్యగా తన పక్కన ఊహించుకున్నానమ్మా. నువ్వు నా కోడలివై మన ఇంట్లో తిరగాలి అని చాలా ఆశపడ్డాను. కానీ నీకు పెళ్ళయింది అని తెలిసి చాలా బాధగా అనిపించింది. నిన్ను కోడలి కంటే కూతుర్లా ఎక్కువ అనుకున్నాను. కృష్ణ నిన్ను ప్రేమించాడని తెలిసి ఎంత ఆనందంగా అనిపించిందో తెలుసా? నువ్వు దూరం అయ్యాక కృష్ణ అందరూ ఉన్నా కూడా చాలా ఒంటరివాడైపోయారా. అప్పుడు విషయం ఇది అని నాకు తెలియదు.
కానీ ఇప్పుడు అర్థమవుతూ ఉంటే తెలిసింది. ఇప్పుడు నువ్వు దూరమై మళ్ళీ నా కొడుకుని ఒంటరివాణ్ణి చేయకురా. వాడు అలా బాధగా మా ముందు తిరుగుతూ ఉంటే మేముండి కూడా ఏం చేయలేకపోతున్నందుకు మా మీద మాకే అసహ్యంగా అనిపిస్తుంది. అందరూ ఏదో చెప్తున్నారు అని నువ్వు బలవంతంగా ఒప్పుకోవాల్సిన అవసరం లేదుమా. నీ ఇష్టం ఏదైనా దానికి నేను అంగీకరిస్తాను. కానీ నీ సంతోషం ఎక్కడ ఉంటుందో ఆలోచించి నిర్ణయం తీసుకో అని బుగ్గ నిమురుతూ అన్నారు. ఒక్క మాట గుర్తుపెట్టుకోను, ఏది కూడా మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ తెలియదు. పోగొట్టుకున్నాక దాని విలువ అర్థం చేసుకున్నా కూడా దగ్గరికి రాదు. పోయాక దానికోసం ఎంత పాకులాన్నా వృధా అవుతుంది. నువ్వు అలా కాదు అనుకున్నాను అని చెప్పి ప్రేమగారు ముస్కాన్ గారు వెళ్ళిపోయారు. తన వైపే ఏం చేస్తావు అన్నట్టు చూస్తున్న మీరని చూసి తన రూమ్లోకి వెళ్ళిపోయిందను. రూమ్లోకి వచ్చి బెడ్ పైన కూర్చుని చాలాసేపు వాళ్ళు అన్న మాటలు గురించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి అప్పుడే అమ్మ అంటూ లోపలికి వచ్చిన పాపను చూసి నవ్వుతూ ప్రేమగా దగ్గరికి తీసుకుని మొహమంతా ముద్దులు పెడుతూ పాపతో ఆడుకుంటూ ఉండిపోయింది. కోపం బాధ వల్ల ఎర్రగా మారిన కళ్ళతో తన రూపాన్ని అద్దంలో అసహ్యంగా చూస్తూ ఉండగా ఎదురుగా కనిపించిన డైరీని చూసి మెల్లగా దగ్గరికి వెళ్ళి చేతిలోకి డైరీని తీసుకొని పక్కనే ఉన్న కుర్చీలో కూర్చొని డైరీని చూస్తూ ఆ డైరీ ఎలా వచ్చిందో, అనుని తను మొదటిసారి ఎక్కడ చూసి ప్రేమలో పడ్డాడో గుర్తు చేసుకున్నాడు. యుఎస్ నుంచి ఇండియాకి వచ్చిన సిద్ధుకి అక్కడంతా బోరింగ్ అనిపిస్తూ ఉంటే ఒకరోజు రాత్రి కారులో అలా అలా తిరుగుతూ ఒక చోటికి వచ్చి కార్ని ఆపి అక్కడి వ్యూని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. రాత్రి 7 గంటలు నిశ్శబ్దంగా ఉన్న రోడ్డు, అక్కడక్కడ వెలుగుతున్న లైట్సు, చల్లగాలి, చీకటిగా ఉన్న చోట్లో కారాపి కిందికి దిగి కార్ బ్యానెట్ పైన కూర్చొని ఆ వ్యూని చూస్తూ ఎంజాయ్ చేస్తున్న సిద్ధుకి చల్లగాలి మొహానికి తగిలి గిలిగింతలు పెడుతున్నట్టే అనుకోకుండా ఒకవైపు చూసి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. మరి తర్వాత ఏం జరగబోతుంది? సిద్ధు ఆనుకి తన ప్రేమ విషయం చెప్తాడా? మరి తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.